విధి వక్రీకరించి వీధుల పాలైన వారిని తిరిగి సొంతగూటికి చేర్చడమే లక్ష్యంగా అమ్మా నాన్న అనాథాశ్రమం ముందుకు సాగుతోంది. పోలీసుల సామాజిక స్పృహ, ఆశ్రమ సేవాభావం కలిసి నేడు మరో అభాగ్యుడు కుటుంబం చెంతకు క్షేమంగా చేరుకున్నాడు. పూర్తి వివరాలలోకి వెళితే, హైదరాబాద్ చాదర్ఘాట్ పోలీసులు రోడ్లపై భిక్షాటన చేస్తున్న ఇద్దరు అభాగ్యులను గుర్తించి గత నెలలో అంటే అక్టోబర్ 24న యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చి అప్పగించారు. అందులో మాసిన బట్టలతో అంగవైకల్యం కారణంగా సరిగా నడవలేకపోతున్న ఈ అభాగ్యుడి పేరు నరసింహ.
నా పేరు విజయ్ కుమార్. నేను చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్ నుంచి వచ్చినాను. నేను చాదర్ఘాట్ కానిస్టేబుల్ని. మా ఎస్హెచ్ఓ సార్ పేరు బ్రహ్మ మురారి సార్. మా సెక్టర్ ఎస్ఐ సార్ పేరు ఎల్లకృష్ణ సార్. వారి సహకారంతో మేము ఇక్కడ అమ్మ నాన్న ఆశ్రమంకి విజిట్ చేశాము. ఇద్దరు బెగ్గర్స్ ఉండే మన ఏరియాలో కనిపించారు. వాళ్ళు సరిగా ఒక ఆయన కొద్దిగా హ్యాండిక్యాప్ ఉన్నాడు, ఇంకో ఆయన కొద్దిగా మాట్లాడలేకపోతున్నాడు. ఎస్ఐ సార్ సహకారంతో మేము ఇక్కడ అమ్మ నాన్న ఆశ్రమంకి వాళ్ళకి షెల్టర్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మనం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాము. ఇప్పుడు ఇక్కడ హాస్పిటల్ చూసాము. ఫస్ట్ బాగానే చెకింగ్ అవన్నీ చూస్తున్నారు. సెకండ్ ఎర్లీగా అన్నం కూడా వాళ్ళకి మంచిగానే ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంచిగా ఉంది. నాకు చాలా మంచిగా అనిపించింది. Thank you sir.
అప్పటి నుండి రక్షణాలయంలోనే ఉంటున్న నరసింహకు ఆశ్రమంలో మెరుగైన వైద్యమందించడం జరిగింది. సుమారు నెల రోజుల తరువాత అనారోగ్యం నుండి కోలుకున్న నరసింహ తన కుటుంబ సభ్యుల ఫోన్ నెంబరు చెప్పడంతో ఆశ్రమ సిబ్బంది వారి కుటుంబీకులకు సమాచారం అందించారు. నరసింహ అమ్మా నాన్న అనాథాశ్రమంలో ఉన్నాడని తెలుసుకున్న భార్య పారిజాత, అన్నయ్య బురాన్, తమ్ముడు కలిసి మహబూబ్నగర్ జిల్లా పొన్నకల్ గ్రామం నుండి రక్షణాలయానికి చేరుకున్నారు. ఆశ్రమ సిబ్బంది వసతి భవనంలో ఉన్న నరసింహను తీసుకుని ఆఫీస్ రూంకు తీసుకువచ్చి కుటుంబీకులకు చూపించారు.
ఈ సందర్భంగా నరసింహ అన్నయ్య బురాన్ మాట్లాడుతూ, మా తమ్ముడు నరసింహ ఉపాధి కోసం గత 15 ఏళ్ల నుండి హైదరాబాదులోనే జీవిస్తున్నాడని, ఆశ్రమం వాళ్ళు ఆశ్రమంలో ఉన్నాడని చెప్పగానే తీసుకువెళ్లేందుకు వచ్చామని చెప్పారు.
10-15 ఏళ్ళ సార్ ఇక్కడ హైదరాబాద్లో వైన్ షాపులు ఉన్నాడు. ఉండి ఇక్కడనే ఉండి ఓ 2 నెలలకు ఒకసారి పింఛన్కి వస్తుండే సార్. మాకు వాట్సాప్లో సెల్లులో వచ్చింది, మా తమ్ముడు ఇట్లా పోయిండు, 20 రోజులు అయిందే ఫోన్ చేస్తా ఫోన్ చేయక మేము కూడా వచ్చినాము. పలానా తోట ఉన్నాడు అంటే తోలుకపోనీకి వచ్చినాం నరసింహను.
అనంతరం ఆశ్రమ నిబంధనల ప్రకారం కుటుంబ సభ్యుల నుండి సంతకాలు చేయించుకుని నరసింహను భార్య పారిజాతకు అప్పగించారు. వివిధ కారణాలతో వీధుల పాలైన ఎందరో అభాగ్యులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో జీవిస్తున్నారు. ఇక్కడ కాలాన్ని వెళ్లదీస్తున్న అనాథులను సొంతవారి చెంతకు చేర్చేందుకు సాయపడుతున్న పోలీసు వారికి, బాధ్యతగల పౌరులకు రక్షణాలయం ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతుంది.